భక్తి యోగంతోనే ఎందుకు మొదలు పెట్టాలి? నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, భక్తి యోగంలో 20 శ్లోకాలు ఉంటాయి కాబట్టి దాంతో మొదలు పెడతారు, అది కొంచెం సులభంగా ఉంటుంది, అందువల్ల అలా మొదలు పెడుతున్నారు కావచ్చు అనుకునేవాడిని. కానీ భక్తి లేని జ్ఞానం సరైన జ్ఞానం కాదు. ఇక్కడ జ్ఞానం గురించి కూడా కొంత చెప్పుకోవాలి. జ్ఞానం అంటే తెలివి కాదు. అంటే బయట ప్రపంచంలో బతకడానికి కావాల్సినంత బాగా లౌక్యంతో కూడిన తెలివి. తెలివే జ్ఞానంగా ఎక్కువ మంది అనుకుంటారు. ఈ తెలివి అనేది ఏంటంటే మామూలు జీవితానికి చాలా బాగా పనికొస్తుంది. ఇంకా సులభంగా చెప్పుకోవాలి అంటే ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టడానికి ఎవరికీ తెలియకుండా, లేదా ఇబ్బంది పెట్టడానికి కానీ చంపడానికి ఒక బాంబు పెట్టే టెర్రరిస్ట్ ఉన్నాడు అనుకోండి, ఎక్కడో ఒక పేలుడు పదార్థాన్ని పెడుతున్నాడు, అది ఎక్కడుందో ఎవరికి తెలియదు, దానివల్ల చాలామంది ఇదవుతారు, నాశనం అవుతారు. అది తెలివి అనుకుంటే, ఇంకో వ్యక్తి తన ప్రాణానికి తెగించి అది ఎక్కడుందో కనిపెట్టి దాన్ని నిర్వీర్యం చేస్తాడు, అది పేలకుండా. అంటే ఇద్దరికీ ఒకే దానికి సంబంధించిన విషయ పరిజ్ఞానం ఉంది, కానీ ఒక అతను దాన్ని విధ్వంసానికి వాడుతున్నాడు, రెండో అతను తన ప్రాణాన్ని లెక్క చేయకుండా మిగతా వాళ్ళని బతికించాలనుకుంటున్నాడు. ఇది జ్ఞానం. తెలివికి జ్ఞానానికి ప్రాథమికమైన తేడా ఇది. ఇక్కడ మనలో తెలివైన వాళ్ళు బాగా పెరిగిపోయారు ప్రపంచం అంతా కూడా. ఇప్పుడు మనకు కొంత జ్ఞానం కూడా అవసరం అవుతుంది. మనందరం కూడా ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది, ఎంతో కొంత తెలివి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తెలివినే పెంచుకుంటూ పోతున్నాం మనకు మనం, జ్ఞానం అనేదాన్ని లోపల లోపలికి తొక్కేస్తున్నాం. ఇలా ఉంటే బతకలేం, ఇలా ఉండకూడదు, తెలివితేటలు ఉండాలి, అందరినీ దాటి వెళ్ళాలి, ఇవే నేర్పుతున్నాం మనం కూడా పిల్లలకి. కానీ జ్ఞానం దాటి వెళ్ళడం కాదు, తమతో తీసుకెళ్ళడం, చేయూతనివ్వడం, తనతో పాటు బతికించగలగడం, ఇది జ్ఞానం. ఇది పెంచాల్సిన అవసరం ప్రస్తుతం మనందరికీ ఉంది. దానికోసమే గీత. సరే, చాలామంది చెప్తున్నారు గీత నువ్వు చెప్పేది ఏమిటి నీ మొహం, మీకు అనిపించవచ్చు. ఇక్కడ గీత అనగానే చక్కగా శ్రావ్యమైన కంఠంతో శ్లోకాలు అందంగా పాడడం, దానికి తగ్గ మ్యూజిక్, బీజిఎం ఇలాంటివన్నీ ఉండడం, అలా ఉన్నప్పుడే ఒక రకమైన ఎఫెక్ట్లో ఉండడం, లేదు ఘంటసాలని ఇమిటేట్ చేస్తూ ఘంటసాల గారిలాగా దగ్గరగా వెళ్ళడం. దీనివల్ల ఏమవుతుందంటే ఈ గీతలో ఉండే జ్ఞానం పరిమితం అయిపోతుంది. అంటే అది పెద్దవాళ్ళ పని, అమ్మో అది మనం అసలు అటు చూడకూడదు, అది చాలా పండితుల పని, అది ఎక్కడో వేరే విషయం, అది ఎక్కడో సభల్లోనూ వాటిలోనూ మాట్లాడుకోవాల్సిన విషయం అనిపిస్తుంది. అది కాదు. నిత్య జీవితంలో మామూలుగా నువ్వు నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయిన దాకా ఎలా బతుకుతున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఎలా గడుపుతున్నావు అన్న ప్రతి విషయానికి గీతలో సమాధానం ఉంది. అది తెలియాలంటే మనకు కావాల్సింది పాండిత్య ప్రకర్ష, పాండిత్య జ్ఞానం కాదు. మామూలుగా నాకెలా అర్థమైతే వీలుగా ఉంటుందో అదే నేను మీకు చెప్తున్నా. అంటే నన్ను నేనే ఎడ్యుకేట్ చేసుకుంటున్నా, మీకు నేర్పాలని ప్రత్యేకంగా నేనేం అనుకోవడంలా. నాకు ఎలా అయితే చదివితే దాని అర్థాన్ని విడదీస్తే నాకు ఎలా అర్థమవుతుందో అలాగే మీకు చెప్పాలనుకుంటున్నా, అంతే తప్ప ఇదేదో పెద్ద గొప్ప జ్ఞానంగాను ఇంకోలానో భావించదు. అలా భావించిన కొద్దీ మీకు గీత దూరం అవుతుంది. అంటే కృష్ణుడికి మీరు దూరం అవుతున్నారు. విగ్రహాల రూపంలో మనం చుట్టూతా పెట్టుకున్న కృష్ణుడిని మన జీవన విధానంలోకి మార్చుకోలేకపోతున్నాం. దానికోసం ఇది. ఇక గీతలోకి వెళ్దాం. మొదటగా భక్తి యోగంతో ప్రారంభిద్దాం.